మే 13వ తేదీన ఎన్నికల రోజు ఎన్నికల ప్రశాంతంగా జరిగేందుకు పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుందని, గ్రామాల్లో ఏదైనా రాజకీయ గొడవలు జరిగే పరిస్థితులు ఉంటే గ్రామస్తులు ముందస్తుగా పోలీసులకు సమాచారం ఇవ్వాలని మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు సమస్యాత్మక గ్రామాల ఓటర్లకు కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని సమస్యాత్మక పోలింగ్ గ్రామాలలో బీఎస్ఎఫ్ జవాన్లతో కవాతు కార్యక్రమాన్ని గిద్దలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కవాతు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు పాల్గొన్నారు. మండలంలో మొదటగా హసనాపురం, ముత్రాసు పల్లె, దద్దవాడ, కొమరోలు టౌన్లో చివరిగా అల్లినగరం గ్రామంలో పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా సమస్యాత్మక గ్రామాల్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్, డీఎస్పీ బాలసుందర్రావులు ప్రజలతో సమావేశం నిర్వహించి తమ సందేశాన్ని అందించారు.
ఈరోజు అల్లీనగరం గ్రామానికి బిఎస్ఎఫ్ ఫోర్స్ తోటి రావడం జరిగింది. వీరంతా కూడా సెంట్రల్ రిజర్వ్ ఫోర్స్ వాళ్ళు. వీరందరూ కూడా ఢిల్లీ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మన దగ్గరకు వచ్చారు ఎలక్షన్ నిమిత్తం. రేపు 13వ తారీఖు మనకి ఎలక్షన్ జరుగుతూ ఉంది. ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ ఊరు వచ్చాము. అలీనగరాన్ని ఒక సమస్యాత్మక గ్రామంగా గుర్తించడం జరిగింది. గతంలో ఇక్కడ గొడవలు జరిగిన విషయాలు ఉన్నాయి. అందుకని చెప్పేసి మనం ఈరోజు వచ్చి ప్రజలందరి ముందు కూడా మేము అందరూ కూడా నిర్భయంగా ఓటేసుకోండి అని చెప్పేసి ఇక్కడ కవాతు చేయటం, తర్వాత పోలీసు ఫ్లాగ్ మార్చ్ చేసేసి అందరూ కూడా ప్రజల్లో ధైర్యాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో వచ్చాము ఇక్కడికి. కాబట్టి అల్లీనగరం గ్రామస్తులు అందరూ కూడా తెలియజేశాము. మీటింగ్ పెట్టి అందరూ కూడా వాళ్ళు కూడా చెప్పారు, మేమంతా స్వచ్ఛందంగా ఓట్లు వేసుకుంటాము, గొడవలు చేసుకోమని చెప్పేసి. సో కాబట్టి ఈరోజు మన రూరల్ గిద్దలూరు రూరల్ సిఐ గారు ప్రసాదు, తర్వాత బిఎస్ఎఫ్ ఫోర్సు ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు. ఈ ఇన్స్పెక్టర్ గారు కుమార్ గారు, అనిరుద్ కుమార్ గారు, తర్వాత ఇంకా ఇదంతా ఫోర్స్ మొత్తం కూడా వచ్చారు. బిఎస్ఎఫ్ ఫోర్స్ అంతా వచ్చారు. వాళ్ళందరూ కూడా మనం ఒకటే చెప్తున్నాము, ఎలక్షన్ ప్రశాంతంగా జరిపిస్తాము, మీకు ఏది సమస్య ఉన్నా కానీ మాకు ఫోన్ చేసి చెప్పండి, ఇమీడియట్గా మేము అటెండ్ అవుతాం. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా కానీ ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి గొడవలు చేసినా మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అవసరమైతే వాళ్ళ మీద పరిస్థితిని బట్టి, గ్రావిటీని బట్టి వాళ్ళకి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తాము. సో ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ వైలేషన్ జరిగినా కానీ, లేదంటే ఎలక్షన్లో గొడవలు జరిగినా కానీ, గొడవలు సృష్టించే వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళు మాత్రం చట్ట ప్రకారంగా మేము చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని కూడా అలాంటి వాళ్ళని ఉపేక్షించేది అయితే లేదని ఇందుమూల అందరికీ తెలియజేస్తాము.